అందరికీ నమస్తే, ఆంధ్రప్రభకు స్వాగతం. వారాలలో బుధవారం నాలుగోది. ఈ పవిత్రమైన రోజున ఆదిదేవుడు విఘ్నాలు తొలగించే వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. అందుకే ఈ పర్వదినాన్న గణేశుడిని పూజిస్తారు. మనలో ఎవరైనా ఏదైనా శుభకార్యం ప్రారంభించేటప్పుడు ముందుగా వినాయకుడినే పూజిస్తాం. ఇలా చేయడం వల్ల తమ పనులన్నీ ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలోనూ తప్పకుండా విజయం లభిస్తుందని భావిస్తారు. బుధవారం రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కెరియర్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సందర్భంగా వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఎలా పూజలు చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బుధవారం నాడు ఇవి దానం చేయండి. వినాయకుణ్ణి జ్ఞానానికి సంబంధించిన దేవుడని అంటారు. గణేశుని ఆశీస్సులు ఉంటే మీరు పాల్గొనే పోటీ పరీక్షల్లో అద్భుతంగా రాణిస్తారు. అంతేకాదు, మనం చేసే పనుల్లో ఖచ్చితంగా పురోగతి లభిస్తుంది. వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు, కెరియర్లో సక్సెస్ సాధించేందుకు బుధవారం రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. శాస్త్రాల ప్రకారం బుధవారం రోజున అవసరమైన వారికి వస్తువులను దానం చేయాలి. అంతేకాదు, పచ్చని రంగులో ఉండే దుస్తులను దానం చేయవచ్చు. వివాహిత మహిళలకు పచ్చని రంగులో ఉండే గాజులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. వీటిని దానం చేయడం వల్ల కెరియర్లో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోయి విజయానికి మార్గం సుగమం అవుతుంది. బుధవారం రోజున గణేష్ మంత్రాలను పఠించాలి. శాస్త్రాల ప్రకారం వినాయకుడి అనుగ్రహం పొందాలనుకునేవారు బుధవారం రోజున శాస్త్రోక్తంగా గణపతి దేవునికి పూజించాలి. మీ వృత్తి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, వినాయకుని ఆశీస్సులు మీపై శాశ్వతంగా ఉంటాయని పండితులు చెబుతారు.